అందరికీ నమస్కారం. కథల పొదరిల్లుకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ వరించని అదృష్టం. రచన ఉమాబాల చుండూరు గారు. మరి కథలోకి వెళ్దామా? ఆ వరించని అదృష్టం ఏమిటో విందాం. బ్యాంకు నుంచి ఇంటికి వచ్చిందే గాని ఆలోచిస్తూనే ఉంది వసుమతి. జరిగిన విషయం ఈజీగా తీసుకోవాలో సీరియస్గా తీసుకోవాలో అర్థం కావట్లా. పాప త్రయి ఆడుకోవడానికి వెళ్ళింది. తల్లి వంట చేస్తోంది. వసుమతి భర్త సాకేత్ రామ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్. సాకేత్ తనకి తనలాంటి ప్రొఫెషన్ ఉన్న అమ్మాయి వద్దనుకుని బ్యాంకులో పనిచేసే వసుమతిని పెళ్లి చేసుకున్నాడు. బ్యాంకుకి దగ్గరగా ఇల్లు తీసుకుని తను మాత్రం ఆఫీస్ దూరమైన కారులో వెళ్ళొచ్చేవాడు. ఇద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకుని ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. పాప పుట్టగానే పేరు ప్రత్యేకించి ఉండాలని ఎంతో శోధించి త్రయి అని అమ్మవారి పేరుని తనే సెలెక్ట్ చేశాడు. వసుమతి ఇంకా మెటర్నిటీ లీవ్లో ఉంది. ఒకరోజు సాకేత్ ఆఫీస్లో బాగా లేట్ అయిపోయి అర్ధరాత్రి దాటాక ఇంటికి వస్తూ ఉండగా ఎవరో తాగి ర్యాష్గా డ్రైవ్ చేస్తూ అతని కారును గుద్దేయటంతో సాకేత్ కారు డివైడర్కి ఢీకొని అనుకోనిది జరిగిపోయింది. తప్పు ఎవరిదైనా, తప్పు చేసిన వాళ్లకు శిక్ష పడినా పడకపోయినా ఎవరూ పూడ్చలేని నష్టం జరిగిపోయింది. సాకేత్ చనిపోయాడు. అతిపెద్ద షాక్ అయినా వసుమతి తేరుకుని అన్నయ్య దగ్గరుండే తన తల్లిని తెచ్చుకుని తల్లి పాపం చూసుకుంటే తను మాత్రం జాబుకి వెళ్ళొస్తోంది. నెమ్మదిగా జ్ఞాపకాలు మరుగున పడుతున్నాయి. త్రయీకి ఏమీ తెలియదు కాబట్టి తనతో అంత సమస్య లేదు. బ్యాంకులో పని కూడా ఎక్కువైంది వసుమతికి. బ్యాంకులో అన్ని సీట్ల పని నేర్చుకోవాలని స్టాఫ్ని తరచూ సీట్లు మారుస్తూ ఉంటారు. అందరికీ అంత పని తెలిసే ఉంటుంది. కొంతమంది రెగ్యులర్గా వచ్చే కస్టమర్లు ఉంటారు. అలా రోజు వచ్చేవాళ్ళు పరిచయమై హలో అని నమస్తే అని పలకరించడం మామూలే. అలా పరిచయం అయ్యాడు వసుమతికి సుధీర్. అతను బిజినెస్ మ్యాన్. అతని తరపున రోజు ఒక అసిస్టెంట్ వచ్చి క్యాష్ జమ చేస్తూ ఉంటాడు. రోజు ఒక ఫారం ఫిలప్ చేసి క్యాష్ పంపిస్తూ ఉంటాడు. బ్యాంకులో క్యాషియర్ ఆ డబ్బు తీసుకుని తీసుకున్నట్టుగా స్టాంప్ వేసిస్తారు. అలా ఒకరోజు వసుమతి క్యాష్ చూస్తున్నప్పుడు ఈ అసిస్టెంట్ తెచ్చిన క్యాష్ కౌంట్ చేస్తే మనీ ఎక్కువ ఉండటంతో ఎక్కువ ఉన్న రెండు వేల నోటు వెనక్కి తిరిగి ఇచ్చేసింది. అది అతను వెనక్కి తీసుకెళ్ళి వాళ్ళ ఆఫీసులో చెప్పడంతో ఫారం ఫిలప్ చేసి డబ్బు పంపిన అతను బ్యాంకుకు వచ్చి వసుమతికి thanks చెప్పాడు. అది తన పొరపాటే అని చెప్పి కృతజ్ఞతలు చెప్పాడు. అలా ఇంకోసారి తన అకౌంట్ స్టేట్మెంట్ కావాలని అప్లికేషన్ ఇవ్వడానికి వచ్చాడు. అలా రెండు మూడు సార్లు రావడంతో పరిచయం ఏర్పడింది. ఒకసారి వసుమతి తన పాపకు డ్రెస్సులు కొందామని శనివారం మధ్యాహ్నం బ్యాంక్ నుంచి డైరెక్ట్గా షాపింగ్ మాల్కు వెళ్తే అక్కడ కనిపించి హలో చెప్పాడు. తర్వాత సూపర్ మార్కెట్లో ఒకసారి, ఒక ఆదివారం తల్లితో కూతురుతో హోటల్కి వెళ్తే అక్కడ కనిపించాడు.
ఇన్నిసార్లు కలవటంతో మాటల్లో వసుమతి ఒంటరి అని, పాప ఉందని, తల్లితో ఉంటోందని తెలిసింది అతనికి. అతడి గురించి చెప్పాడు. అతను ఆడిటర్, కొంతమందితో చిన్న ఆఫీస్ నడుపుతున్నాడు, సొంతంగా కన్సల్టెంట్గా చేస్తున్నాడు. భార్యకి తనకి కొన్ని విషయాల్లో అభిప్రాయ భేదాలు వచ్చి విడిపోయారట. వసుమతి విని వదిలేసింది. కానీ ఒకసారి లంచ్ టైంలో వసుమతి కొలీగ్ సుచరిత వసుమతితో చెప్పింది, ఆ సుధీర్ వాళ్ళ ఇంటికొచ్చి తను వసుమతిని ఇష్టపడుతున్నానని, ఆమెకి ఇష్టమైతే పెళ్లి చేసుకుంటానని, ఆ పాపకు తండ్రిని అవుతానని చెప్పి వసుమతికి చెప్పమన్నట. సుచరిత మీరే చెప్పచ్చుగా అంటే ఆమెతో మాట్లాడే అవకాశం రావట్లేదు నాకు, ఏమనుకుంటుందో అని మొహమాటంగా ఉంది నాకు. ఒక స్నేహితురాలిగా నా గురించి నేను చెప్పమన్నది ఆమెతో చెప్పండి ప్లీజ్, ఈ సాయం చేయండి, దీని ఫలితం ఎలా ఉన్నా నేనేమీ అనుకోను అన్నాడట. అది చెప్తూ సుచరిత, వసు నువ్వే ఆలోచించుకో బాగా, నువ్వు తెలివైన దానివి, ఇది నీకు మంచి అవకాశమో కాదో నాకు తెలియదు, నిర్ణయం మాత్రం బాగా ఆలోచించి తీసుకో అంది. ఇలాంటి పరిస్థితి వస్తుందని నేను అస్సలు ఊహించలేదు. ఇందులో మంచి చెడులు ఏమిటో కూడా నాకు తెలియదు. ఈ నిర్ణయం నాదే కాదు, పాప భవిష్యత్తును కూడా నిర్ణయిస్తుంది. నా మీద పాప బాధ్యత ఉంది. నాకు చాలా టైం కావాలి, ఆలోచిస్తాను, కానీ కన్సిడర్ చేసినట్టు కాదు. నేను నో అని కూడా చెప్పచ్చని నీకు మళ్ళీ తారసపడితే చెప్పు అంది వసుమతి. ఏమిటి కొత్త సమస్య అనుకుంది తనలో. జరిగిన విషయం తల్లితో చెప్పటం అనవసరం అనిపించింది. తల్లికి చెప్తే ముందే బోలెడు సంతోషించేసి ఉబ్బి తబ్బిబ్బైపోయి తనను ప్రభావితం చేస్తుందనుకుని తన క్లోజ్ ఫ్రెండ్ కిరణ్మయిని సలగా సలహా అడగాలని అనుకుంది. కిరణ్మయి సెక్రటేరియట్లో సెక్షన్ ఆఫీసర్గా పనిచేస్తోంది. చిన్నప్పటి నుంచి వాళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్. కిరణ్మయికి ఫోన్ చేసి నీతో పర్సనల్గా మాట్లాడాలి, ఎక్కడ కలుద్దాం అని అడిగింది. రేపు ఒక గంట ముందు మా ఆఫీస్కి వచ్చేయి, నేను పర్మిషన్ తీసుకుంటాను, ఇద్దరం ఎక్కడన్నా కాఫీ షాప్లో కూర్చుని మాట్లాడుకుందాం అంది కిరణ్మయి. అనుకున్నట్టుగానే మర్నాడు వసుమతి కిరణ్మయి ఆఫీస్కి వెళ్ళింది. ఇద్దరు కలిసి కిరణ్మయి కారులో కాఫీ షాప్కి వెళ్ళారు. ఇద్దరు కాఫీ స్నాక్స్ ఆర్డర్ ఇచ్చాక ఇప్పుడు చెప్పవే అంది కిరణ్మయి. చెప్తాను, విని ఒక స్నేహితురాలుగా సిన్సియర్ అడ్వైజ్ ఇవ్వు అని జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్పింది. అంతా శ్రద్ధగా విన్న కిరణ్, బాగానే ఉంది కానీ అతను ఎంతవరకు నిజాయితీగా చెప్పాడు అన్నది మనం కొంచెం ఆలోచించాలి. ఒకవేళ మంచివాడు సిన్సియర్ పర్సన్ అయితే ఆలోచిస్తే తప్పు లేదేమో వసు. నీకు బోలెడు జీవితం ఉంది, త్రయీ మరీ పసిపిల్ల, దానికి తండ్రి అవసరం ఉంది, పైగా అతను కూడా డివోర్సీయే.
మీ ఇద్దరి జీవితాలకి తోడు అన్నది కావాలి. ఇద్దరూ జీవితంలో దెబ్బతిన్న వాళ్లే కాబట్టి అన్నీ సెట్ అయితే తప్పు లేదనిపిస్తోంది నాకు. ఇంతకీ అతను చూడటానికి ఎలా ఉంటాడు? అడిగింది కిరణ్. చూడటానికి బాగానే ఉంటాడులే, అది కాదు సమస్య. మళ్ళీ ఈ కొత్త రిలేషన్తో లేనిపోని సమస్యలు తెచ్చుకున్నట్టు అవుతుందా? అఫ్కోర్స్ నాకు ఈ జీవితం అలవాటైపోయిందనుకో. త్రయీని యాక్సెప్ట్ చేస్తానన్నాడట, కానీ నాకు భయంగా ఉండి నో చెప్పటం ఎంతసేపు కానీ భయం ఉంటే ఒక్కసారి నీ సలహా కూడా తీసుకుని ఆలోచిద్దామని నిన్ను కలవమన్నాను. వసు, నువ్వు కూడా చిన్నదానివే, నీకు బోలెడు భవిష్యత్తు ఉంది. నీకు మాత్రం ఏం తక్కువ, చక్కగా అందంగా ఉంటావు. నిన్ను చూస్తే పెళ్ళైనట్టు కూడా అనిపించవు నువ్వు. ఈ కుర్తా పైజామాలో అయితే కాలేజ్ గర్ల్లా ఉంటావు. నేను ఎందుకు చెప్తున్నానంటే నువ్వు ఒంటరిగా జీవితాన్ని లీడ్ చేయలేవే. అతన్ని వద్దంటే సమస్య అంతటితో ఆగిపోదు. తర్వాత అయినా వేరెవరైనా ఇలాగే అడగచ్చు. నువ్వు ఒంటరి దానివని తెలిసి అడ్వాంటేజ్ తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. నేను అనేది అతను కాకపోతే ఇంకొకరు అని. కానీ నువ్వు మాత్రం మళ్ళీ పెళ్లి గురించి ఆలోచిస్తే మంచిది వసు. ఎంతకాలం ఇలా ఒంటరిగా ఉంటావు? నీకు అండగా రక్షణగా ఎవరో ఒకరు ఉండాలి. ముందు మనం సుధీర్ గురించి తెలుసుకుని తర్వాత ఆలోచిద్దాం. నాకు అతని వివరాలు ఇవ్వు, నేను ఎంక్వైరీ చేస్తాను. భార్యతో ఎందుకు విడిపోయాడో అతను చెప్పిన మనం కూడా మన తరపున అతని పర్సనల్ లైఫ్ గురించి తెలుసుకుందాం. మీ బ్యాంక్ రికార్డ్స్లో అతని డీటెయిల్స్ ఉంటాయిగా అని నాకు ఇవ్వు అంది కిరణ్మయి. ఇదిగో, ఎందుకైనా మంచిదని ఈ పేపర్ మీద రాసి తెచ్చానని ఇచ్చింది వసుమతి. గుడ్ అని తీసుకుంది కిరణ్. నేను కనుక్కుని చెప్పే వరకు ఏదో విధంగా పెండింగ్ పెట్టు, ఏది చెప్పకు. నేను వారం రోజుల్లో మొత్తం కనుక్కుంటాను, అప్పుడు ఆలోచిద్దాం అంది కిరణ్. బిల్ పే చేసి పక్కనే ఉన్న షాపింగ్ మాల్లో చెరో డ్రెస్సు కొనుక్కుని వసుమతి ఆటో ఎక్కితే కిరణ్మయి తన కారులో వెళ్ళిపోయింది. ఇక తనకి ఆలోచించుకునే టైం కావాలని, తనంతట తాను చెప్పే వరకు తనను డిస్టర్బ్ చేయొద్దని సుధీర్కి చెప్పమని ఆఫీసులో తన కొలీగ్ సుచరితకు చెప్పింది వసుమతి. తర్వాత అతను బ్యాంక్ వచ్చినా తనను కలవకపోవడం వసుమతి గమనించింది. మళ్ళీ శనివారానికి కిరణ్మయి నుంచి ఫోన్ వచ్చింది. అతని వివరాలు కనుక్కున్నానని, సాయంత్రం వసుమతి ఇంటికి వస్తున్నానని చెప్పింది. వసుమతి ఇంటికి వెళ్ళేటప్పటికి కిరణ్మయి వసుమతి తల్లితో మాట్లాడుతూ ఆవిడ ఇచ్చిన కాఫీ తాగుతోంది. త్రయి ఏదో కొత్త బొమ్మతో ఆడుతోంది. కిరణ్మయి ఇచ్చినట్టుంది. వసుమతి లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి, రావే నా రూమ్లోకి వెళ్దాం అంది. ఇద్దరు రూమ్లోకి వెళ్ళి కూర్చున్నారు. కిరణ్మయి వసుతో, అంతా కనుక్కున్నానే, నా అసిస్టెంట్ అరుణ్ అని ఉన్నాడు, అతన్ని పిలిచి నువ్వు ఇచ్చిన డీటెయిల్స్ ఇచ్చి సుధీర్ వివరాలు తెలుసుకోమని చెప్పాను. నువ్వు ఇచ్చిన ఫోన్ నెంబర్ తీసుకుని ఎయిర్టెల్ ఆఫీస్లో ఒక ఫ్రెండ్ ఉంటే అతని ద్వారా ఇంటి అడ్రస్ తెలుసుకుని సుధీర్ లేని సమయంలో వాచ్మెన్ ద్వారా కొన్ని వివరాలు తెలుసుకున్నాడు. మీ రికార్డులో ఉన్న అడ్రస్ అతని ఆఫీస్ దట. అతని తమ్ముడు ఈ సిటీలోనే ఉంటాడట, ఏదో ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నాడట. అతని అడ్రస్ తెలుసుకుని మొత్తానికి ఎవరి ద్వారానో అతని భార్య జీహెచ్ఎంసీలో జాబ్ చేస్తుందని తెలుసుకున్నాను. సుధీర్ తమ్ముడు భార్య ద్వారా మరికొన్ని వివరాలు తెలుసుకున్నాడు.
నేను టూకీగా చెప్తున్నా విను. సుధీర్ విడాకులు తీసుకుని రెండేళ్ళు అవుతోందట. అతని భార్య ఇప్పుడు మేడ్చల్లో స్కూల్ టీచర్గా పనిచేస్తుందట. పేరు నీరజ. నువ్వు సోమవారం సెలవు పెట్టు, నేను పెడతాను. ఇద్దరం మేడ్చల్ వెళ్ళి ఆమెను కలిసి ఆవిడ వైపు కూడా తెలుసుకుందాం, ఏమంటావు అంది. వసుమతి ఆశ్చర్యంగా, ఇంత కష్టపడ్డావా నా కోసం అంది. కిరణ్ నవ్వుతూ, నేనేం కష్టపడలేదులే, ఈ కష్టం అంతా అరుణ్దే. ఇవాళ రేపు ఫోన్ నెంబర్తో సమస్త వివరాలు తెలుస్తున్నాయి. పోలీసులు నేరస్తులని ఈ ఈ ఫోన్ నెంబర్లతోనే పట్టుకుంటున్నారు. మనమేమీ నేరస్తుల వివరాలు ఆరా తీయటం లేదుగా. సుధీర్ ఎంతవరకు నిజం చెప్తున్నాడో తెలుసుకుంటున్నాం అంతే. అయినా నువ్వు జీవితంలో స్థిరపడతావంటే నేను ఈ మాత్రం సాయం చేయలేనా చెప్పు అంది వసుమతి భుజం మీద చెయ్యేసి ఆప్యాయంగా. సరే కిరణ్, నేను నీకు thanks చెప్పి దూరం చేయను, అదేదో తేల్చుకుందాం. సోమవారం ఉదయం తొమ్మిదింటికల్లా నేను మా ఇంటి దగ్గర బస్ స్టాప్లో ఉంటాను, నువ్వు అక్కడ నన్ను పికప్ చేసుకో అంది. ఓకే, మరి నేను వెళ్తాను వసు అంటూ బాయ్ చెప్పి బయలుదేరింది కిరణ్. అనుకున్నట్టే సోమవారం ఉదయం తొమ్మిది గంటకల్లా వసుమతి కిరణ్లు బయలుదేరారు మేడ్చల్కి. ఆ స్కూల్ పేరు ఎంక్వైరీ చేస్తూ రెండు గంటల్లో మేడ్చల్ చేరుకున్నారు. ఇద్దరూ స్కూల్కి వెళ్ళాక ప్రిన్సిపాల్ని కలిసి వాళ్లను వాళ్ళు పరిచయం చేసుకుని టీచర్ నీరజ్ కావాలని అడిగారు. ప్రిన్సిపాల్ కూర్చోమని నీరజ్ని పిలిపించింది. ప్రిన్సిపాల్ రూమ్లోకి సందేహంగా ఒక ఆమె ప్రవేశించింది. ప్రిన్సిపాల్ ఈవిడే నీరజ్ గారు అని చెప్పి, నీరజ నీకోసం వచ్చారు వీళ్ళు అని ఆమెతో చెప్పింది. ఆమె రండి అని టీచర్స్ వెయిటింగ్ రూమ్లోకి తీసుకెళ్ళింది. నీరజ సన్నగా పొడుగ్గా ఉన్న కళ్ళజోడుతో సామాన్యంగా ఉన్న ఆమెలో ఏదో తెలియని గ్రేస్ ఉంది అనుకున్నారు ఇద్దరు. అందరూ కూర్చున్నాక నీరజ్ అడిగింది, నాతో ఏంటి పని అని. కిరణ్ నోరు విప్పింది. నీరజ్ గారు, మేము హైదరాబాద్ నుంచి మీకోసం వచ్చాం, మీతో పర్సనల్గా మాట్లాడాలి, ఇక్కడ మాట్లాడచ్చా అని అడిగింది. ఇక్కడ అని చూసి అక్కడ ఇంకా ఇద్దరు ముగ్గురు ఉండడంతో ఇక్కడికి దగ్గరే మా ఇల్లు, ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం, నేను పర్మిషన్ తీసుకుని వస్తానని వెళ్ళి వెంటనే వచ్చింది. ముగ్గురు ఐదు నిమిషాల్లో వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. నీరజ లోపలికి తీసుకెళ్లి మంచినీళ్ళు ఇచ్చి ఇంట్లో ఉన్న తన తల్లిని పరిచయం చేసింది. ఇప్పుడు చెప్పండి, నాతో ఏం పని? నేను డైరెక్ట్గా విషయంలోకి వచ్చేస్తాను, మీరేమనుకోవద్దు. తను నా ఫ్రెండ్ వసుమతి, బ్యాంకులో పనిచేస్తోంది. మీ మాజీ భర్త సుధీర్ ఈమెను పెళ్లి చేసుకుంటానని అంటున్నారు. తన భర్త పోయి నాలుగేళ్ళు అవుతోంది, ఒక పాప. ఈ పరిస్థితుల్లో ఆయన అడిగారు. ఆయన కూడా విడాకులు ఇచ్చారని తెలిసింది. అయితే ఆయన చెప్పింది మేము విన్నదే కాకుండా మీ ద్వారా కూడా ఆయన గురించి తెలుసుకుందామని వచ్చాం. దయచేసి ఫ్రాంక్గా చెప్పండి, మీరెందుకు విడాకులు తీసుకున్నారు, ఆయన ఎలాంటి వారు, అది తెలుసుకుందామని ఇంత దూరం వచ్చాం అంది కిరణ్. నీరజ అంతా విని నవ్వింది. వాళ్ళిద్దరికీ నచ్చితే చాలు కదండి అంది. చాలదండి, ఏదైనా వివాదం ఉంటే ఎవరి వైపు ఎవరైనా సరే వాళ్ళ వైపు నుంచే వాళ్ళ వెర్షన్ చెప్తారు, అది సహజం. మాకు రెండు వైపులా వినాలనుంది. నా ఫ్రెండ్ ఒకసారి విధి చేతిలో దెబ్బతింది, ఇంకోసారి తను ఆ పొరపాటు చేయకూడదు, అందుకని సాటి స్త్రీగా మాట్లాడండి, బీ ఫ్రాంక్ అంది కిరణ్.
చూడండి, నేను డిగ్రీ పూర్తి చేశాను. మాది పెద్దలు కుదిర్చిన సంబంధం. నాకు తండ్రి లేరు, అన్నయ్యలు ఉన్నారు. మా నాన్నగారు మేము బాగా బతకటానికి సరిపడా ఇచ్చారు. మా వాళ్ళు అతను సీఏ చదివాడని మంచి సంబంధం అని చాలా ఖర్చు పెట్టి గ్రాండ్గా పెళ్లి చేశారు. ముగ్గురు అన్నయ్యలకి నేను ఒక్కదాన్నే చెల్లెల్ని. అన్నయ్య అంటే అన్నయ్యలకి నేనంటే చాలా ప్రేమ. కొత్తలో బాగానే ఉన్నారు. తర్వాత తను సొంతంగా కన్సల్టెన్సీ కంపెనీ పెట్టుకుంటానని మా అన్నయ్యలను అడిగి డబ్బు తెమ్మని చెప్పాడు. నేను అడిగితే మా అన్నయ్యలు కాదనకుండా ఐదు లక్షలు ఇచ్చారు. తర్వాత లోన్ కూడా తీసుకుని ఆ కంపెనీలో పెట్టాడు. తర్వాత కూడా అస్తమాను డబ్బు అడిగి తెమ్మనేవాడు. తనలాంటి పెద్ద చదువున్నవాడు ఉద్యోగస్తురాల్ని పెళ్లి చేసుకోకుండా నన్ను చేసుకున్నానని చెప్పేవాడు. అన్నీ తెలిసే నన్ను పెళ్లి చేసుకున్నాడు. ఒక్కతే చెల్లెల్ని ఇవ్వక ఏం చేస్తారు అని అతని భావన. చాలా వరకు సహాయం చేశారు అన్నయ్యలు. వాళ్ళ కుటుంబాలు ఉన్నాయి, ఎంత చేస్తారు. అయినా టార్చర్ చేసేవాడు. డబ్బులకి తేలేనంటే కొట్టేవాడు కూడా. అన్నయ్యలు వచ్చి మాట్లాడారు. అప్పటికి పరిస్థితి సర్దుకున్నా మళ్ళీ మామూలే, ఏదో అసంతృప్తి. నేను పడలేకపోయాను. నాకు ఆత్మాభిమానం ఉంటుందిగా. తిరగబడ్డాను. పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను. మా అన్నయ్యలు అమ్మ వచ్చి నన్ను తిట్టి అతనికి క్షమాపణ చెప్పి కంప్లైంట్ విత్డ్రా చేయించారు. ఇక అప్పటి నుంచి నేనంటే ఇంకా శిక్ష కక్ష ఉందన్నమాట. బెదిరిస్తేనో భయపెడితేనో కాపురాలు చేయలేం కదా. నాకు ఇక అతనితో ఉండలేను అనిపించింది. నేనే విడాకులకు అప్లై చేసి మా అమ్మ అన్నయ్యలు వద్దన్నా వచ్చేసాను. అతను కోరుకునేది కూడా అదే కాబట్టి తొందరగానే వచ్చేసాయి విడాకులు. ఇదిగో ఈ స్కూల్లో ఒక ఫ్రెండ్ ద్వారా టీచర్ ఉద్యోగం వచ్చింది. మొదట్లో ఒక్కదాన్ని ఉండేదాన్ని. తర్వాత అమ్మొచ్చి ఉంటుంది నాకు తోడుగా. అన్నయ్యలు బీఈడీ చదవమన్నారు. ఎంతకాలం ఇలా చిన్న ఉద్యోగం చేస్తావు, బీఈడీ చేస్తే మంచి స్కూల్లో పర్మనెంట్గా మంచి స్కేల్స్తో జీతం బాగా వస్తుంది, ఒక స్థిరత్వం ఉంటుంది అని చెప్పారు. ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించిన కాలేజీ విజయనగరంలో సీట్ వచ్చింది. రేపు ఫస్ట్ నుంచి ఇక్కడ జాబ్ మానేసి అక్కడ హాస్టల్లో ఉండి బీఈడీ చేస్తాను. ఇది నా కథ అని వివరంగా చెప్పింది వనజ. నేను ఇవన్నీ మీకు చెప్పి న్యాయం చేశానో అన్యాయం చేశానో నాకు తెలియదు, నన్ను క్షమించండి. కానీ నేను చెప్పినవన్నీ నిజాలే. అతను కోరుకున్న లక్షణాలు ఉన్న ఉద్యోగస్తురాలు అయిన స్త్రీ భార్యగా వస్తే నాతో ఉన్నట్టే ఉండడేమో ఆలోచించండి, నిర్ణయం మీది అంది నీరజ. వెంటనే కిరణ్, అదేం లేదు నీరజ్ గారు, మీరు అన్యాయం ఏం చేయలే, నిజం చెప్పారు, చెప్పాలి కూడా. మేము ఆ నిజం కోసమే ఇంత దూరం వచ్చింది. మీరు ఒక్కరే కాబట్టి ఈజీగా బయటపడ్డారు. మా వసుకి పాప కూడా ఉంది. అలాంటి డబ్బు మనిషితో మా వసుకి ఎన్ని సమస్యలు వచ్చేవో. దీని బ్యాంక్ జాబ్ చూసి, ఒంటరితనం చూసి వల వేశాడేమో. ఇవన్నీ మీతో మాట్లాడాక నాకు అతని మీద చాలా డౌట్లు వస్తున్నాయి. రేపు పెళ్ళి అయ్యాక పాప వద్దంటే ఏమో, ఏం చెప్పగలం.
మేము మీ దగ్గరకు వచ్చి మంచి పని చేశాం. ఒక పెద్ద ప్రమాదం నుంచి రక్షింపబడ్డాం. మీకు thanks చెప్పాలి. వస్తాం, నమస్తే అని అక్కడి నుంచి ఇద్దరూ బయటపడ్డారు. కారులో కూర్చున్నాక వసుమతి కిరణ్ చేయి పట్టుకుంది. ఏంటే చెయ్యి అంత చల్లగా ఉంది, భయపడ్డావా అంది ఆప్యాయంగా కిరణ్. అవునే, ఎంత ప్రమాదం నుంచి బయటపడ్డా తలుచుకుంటేనే దడగా ఉంది అంది వసుమతి బేలగా. నిజమే, మనం సహాయం అవసరమైనప్పుడు గట్టిగా ఉన్న కొమ్మను పట్టుకోవాలి కానీ పుచ్చిపోయిన బలహీనమైన కొమ్మను కాదు. నువ్వు బంగారు బాతువే వసు, నెల నెల బంగారు గుడ్లు పెడతావు, దానికోసం ఎలా బుట్టలో వేయాలా అని ఆలోచిస్తారు. అయితే ఇప్పుడు ఎలా ఇలా ఉంటుందని మగవా ఇలా అయిందని మగవాళ్ళందరూ చెత్తవాళ్లే నన్ను మాత్రం అనుకోకు. నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు, నిజాయితీ పరులు, నిజంగా ప్రేమను పంచే వాళ్ళు కూడా ఉంటారు. ఎటొచ్చి కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా విజ్ఞతతో వ్యవహరించాలి అంతే. నేను మా ఆయన సుధీర్తో సుధీర్తో మాట్లాడి అతన్ని నీ జోలికి రాకుండా చూస్తాం. మా ఆయన అడ్వకేట్ కదా, ఏదో చెప్పి బెదిరించి నీ జోలికి రాకుండా చేస్తారు. మీరు ట్రాన్స్ఫర్లు ఉంటాయిగా మీకు, కొంచెం నీ పలుకు ఉపయోగించి వీలైతే ఆ బ్రాంచ్ నుంచి వేరే బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ చేసుకుని వెళ్ళిపో. నిశ్చింతగా ఉండు, నీ భవిష్యత్తు ఆ దేవుడు నిర్ణయిస్తాడులే అంది కిరణ్. కానీ వసు, విచిత్రం చూసావా, కొన్ని పనులు జరిగితే ఆనందంగా ఉంటుంది, కొన్ని జరగకపోతే ఇంకా ఎక్కువ ఆనందంగా ఉంటుంది. రెండింటికి దేవుడికి నమస్కరిస్తాం కదా. నీకు పని జరగక అదృష్టం వరించింది అంటే నువ్వు ఫెయిల్ అయ్యి పాస్ అయ్యావు అంది కిరణ్ హాయిగా నవ్వుతూ. వసుమతి కిరణ్ భుజం మీద తలపెట్టి కళ్ళు మూసుకుంది. ఇంకా మనసులో ఆందోళన తగ్గలేదు. ఏదో ప్రమాదం త్రుటిలో తప్పిన ఫీలింగ్. కిరణ్ వసు చేయి పట్టుకుని ఉంది. ధైర్యం ఇస్తున్నట్టుగా కారు హైదరాబాద్ వైపు సాగుతోంది వేగంగా, రోడ్డుని మింగేస్తూ. అదండి, అలాంటి ఒక ఫ్రెండ్ ఉంటే చాలండి లైఫ్ ఎంత దూరమైనా వెళ్ళొచ్చు మనం. ఆమె చక్కగా అన్నీ తెలుసుకుని చెప్పబట్టింది కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే ఈ పాటికి పెళ్ళయి ఉంటే ఎన్ని బాధలు పడేదో. Thank you.